హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు గ్రామం, కాయకాగొల్లు గ్రామము, కాగులపాడు అంటారు అఫీషియల్గా, కాయకాగొల్లు గ్రామము, బుచ్చిరెడ్డిపాలెం మండలం. ఇక్కడ వేమాల స్వామి తిరునాళ్ళ సందర్భంగా రాష్ట్ర స్థాయి సీనియర్ పశు ప్రదర్శనకు ఇచ్చేసిన జతలు మొత్తం 8. ఆర్కే bulls, టిఎస్ఆర్ bulls అంటే ఛత్రపతి భీముడు అవి 2 జతలు, పిఆర్ మెమోరియల్ బోడిది బుట్టది భూపాల్ గారిది, వార్షా భైరవ, అలాగే తర్వాత మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు, పివిఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారి 2 జతలు, మొత్తం కలిసి 8 జతలైనవి. అంటే పివిఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారి 2 జతలు, అలాగే TSR infrastructures and Saisri constructions అధినేత కొప్పురావు శ్రీనివాసరావు గారి 2 జతలు, తర్వాత పిఆర్ మెమోరియల్ తరపున 2 జతలు, మొత్తం 6. ఆర్కే bulls 1 7, టంగుటూరు మక్కిన కోటేశ్వరరావు గారిది 1 8, మొత్తం 8 జతలు అయినాయి. డ్రా తీసి టైం ఉంది కొంచెం. డ్రా తీసిన తర్వాత మార్నింగ్ 9:30 10 అవ్వచ్చేమో బహుశా. మార్నింగ్ కొన్ని జతలకి ఒక గంట బ్రేక్ ఇచ్చిన తర్వాత ఈవినింగ్ కొన్ని జతలకి అని అనుకుంటున్నాము. కొద్దిసేపట్లో మీకు డ్రా లిస్టు లైవ్ ఇస్తాను. మొదటి బహుమతి 80,000, రెండో బహుమతి 60,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000, ఏడో బహుమతి 10,000. మొత్తం 7 బహుమతులు, 8 జతలు కాంపిటీషన్కి వచ్చినాయి. యాంకరు నారాయణ స్వామి గారు లైవ్ మన ఛానల్ నుంచి మళ్ళీ కలుద్దాం friends. Thank you very much. Makkina Koteswararao గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి జత.
ఎందుకు వస్తుంది? మరి పోదా? ఏయ్! కచ్చరా.
బండి కదిలిన పడకూడదు, సరిగ్గా పెట్టు. జరుపు, ఇటు జరుపు. జరుపు, ఏమైంది ఎత్తి ఇటు జరుపు. ఎక్కా ఒకేసారి అది కూడా ఎక్కు. చచ్చిపోతా సొప్ప. రాజుగారు బండి వేసుకొచ్చా?
ఆహా.
దారం మీద బొడుతుంది.
తెలివిగా అమ్మ ఎదురులో ఎద్దుకు. ఏయ్, ఉండరా ముందురా.
నువ్వు ఎప్పుడు వచ్చావు?
నేను మొన్న మధ్యాహ్నం వచ్చాను.
రాజుగారు అట్నే ఎక్కు, మేత తెద్దాం.
వెనకే వెనకే వెనకే.
గొర్రెకి ఇచ్చిరా.
చెప్తాను, అయిపోయింది.
రామాజీ గమకం పెడితే నివృత్తికి వస్తాయి. ఆయన గంటన్నర.
దాంట్లోనే ఉంటాయి.
అదిరేసి కలిసి ప్లేస్ అబ్బి ఒక దత్త కప్పిన ఒక కనెక్షన్ ఉందిగా.
ఆడి ఇంటికి వచ్చారు కదా ఈ మధ్య. అదే ఇంటికే ఆడ మనం కలుసుకున్నప్పుడు సంగతిలే.